క్రీస్తు పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీ అందరికీ మరణాత. మోషే సుఖోపవాస ధ్యానములలో మరి ఒక దినము ఇశ్రాయేలీయుల ప్రయాణమును గూర్చి ధ్యానించుటకు దేవుడు కృప చూపిన విధానమును బట్టి ప్రభువును స్తుతించుచు ఈరోజు సందేశము కొరకు నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి చదువుతూ ఉన్నాను. మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి కనుక మోషే నీళ్లు చేదైనవి కనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ప్రజలు మేమేమి త్రాగుదమని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొర్రపెట్టెను. అంతట యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధించి నిర్ణ విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి, మీ దేవుడిని యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. తరువాత వారు ఏలీమునకు వచ్చిరి. అక్కడ పన్నెండు నీటి బుగ్గలను డెబ్బది ఈత చెట్లను ఉండెను. వారు అక్కడనే ఆ నీళ్ల యొద్ద దిగిరి. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమెన్. ఈరోజు మారాను దేవుడు మధురముగా చేసినటువంటి, చేదు నీళ్లను మధురమైన నీళ్లుగా మార్చినటువంటి ఇశ్రాయేలీయుల ప్రయాణ చరిత్ర మీకు తెలియచేయవలనని ఆశించుచూ ఉన్నాం. విమోచన గీతం పాడుకుంటూ, జయగీతం పాడుకుంటూ, స్తుతి గీతం పాడుకుంటూ, సాక్ష్యగానం చేసుకుంటూ ఇశ్రాయేలీలు ప్రయాణమైపోవచ్చు ఉండగా వారు మూడు దినములు ముందుకు సాగారు. అక్కడ ఒక చోటికి చేరారు. అక్కడ నీళ్లు వారికి కొదువ వచ్చినవి. నీళ్లు ఉన్నవి కానీ చేదుగా ఉన్నవి కాబట్టి ఆ నీళ్లు త్రాగలేకపోయారు. అందువలన ఆ నీళ్లకు మారా అను పేరు పెట్టారు. మారా అనగా చేదు అని అర్థం. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి, మారా నీళ్లు చేదుగా ఉన్నాయి. జీవితం ఎప్పుడూ ఒకే రీతిగా ఉండదు.
ఒకప్పుడు సంతోషం, ఒకప్పుడు మరి ఇబ్బందులు, శోధనలు, చిక్కులు. ఒకప్పుడు సంతోషము, ఇంకొకప్పుడు జబ్బులు. అనుకొనని శోధనలు, అనుకొనని ఆపదలు, అనుకొనని ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఆ ఆపదలన్నిటి నుండి విడిపించగలిగిన దేవుడు ఆయనే. మారాను మధురముగా మార్చగలిగిన దేవుడు ఆయనే. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మారాను మధురముగా మార్చగలిగిన దేవుడు, దేవునికి స్తుతి కలుగునుగాక. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారపు వలసి యున్నానేమి, నిరక్షకుండగు యేసే నడుపును, మారాని తనదు మాట నమ్ము. నిరక్షకుండగు యేసే నడుపును, మారాని తనదు మాట నమ్ము. సియోను పాటలు సంతోషముగా పాడుచు సియోను వెళ్ళుదము. ప్రియమైనటువంటి వాళ్ళరా, మారా వంటి చేదైనటువంటి అనుభవాలను కూడా మధురముగా మన ప్రభు అయినటువంటి దేవుడు మార్చగలరు. ముప్పై నాలుగవ కీర్తనలో దావీదు అబీమెలెకు రాజు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించబడిన తరువాత వ్రాసుకున్నటువంటి కీర్తనలో మనం చూస్తే ఇరవై ముప్పై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, నీతి మంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. నీతి మంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి ఆయన విడిపించును. కాబట్టి ఆపదల నుండి విడిపించగలిగిన దేవునికి మనమందరము సమస్య రాగానే, శోధన రాగానే మొర్ర పెట్టుటకు మరి సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ ఇశ్రాయేలీయుల పరిస్థితి మనం చూస్తే మూడు రోజుల క్రితం దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి వారిని నడిపించాడు. మూడు రోజుల తరువాత వారికి నీళ్లు లేని పరిస్థితులు వచ్చాయి. త్రాగడానికి గుక్కెడు మంచినీళ్లు కూడా లేని పరిస్థితులు వచ్చాయి. జీవితంలో కొన్నిసార్లు సుఖాలు, కొన్నిసార్లు బాధలు, చిక్కులు, ఇబ్బందులు, ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అయితే మనల్ని నడిపించుచున్న దేవుడు మనతో ఉండి ఆ సమస్యను పరిష్కరించగలిగిన దేవుడు గనుక ఆయనకు మనము మొర్ర పెట్టవలసిన వారమై ఉన్నాం. కానీ ఇశ్రాయేలీలు మొర్ర పెట్టుట లేదు కానీ మోషే మీద సనుగుచున్నారని ఇరవై నాలుగవ వచనంలో ప్రజలు మేమేమి త్రాగుదమని మోషే మీద సనుగు కొనగా. నేటి దినములలో క్రైస్తవులు నేర్చుకున్నది ఏమిటంటే సనుగుట, గొనుగుట. ఇశ్రాయేలు నేర్చుకున్న విద్య ఇదే, సనుగుట, గొనుగుట. సమస్య వచ్చిన ప్రతిసారి కూడా వారు సనుగుచున్నారే కానీ గొనుగుచున్నారే కానీ దేవునికి మొర్ర పెట్టలేకపోవచ్చు ఉన్నారు. సనుగుట మంచిది కాదు అని యాకోబు గారు భక్తకోటికి వ్రాస్తూ ఐదవ అధ్యాయం, యాకోబు వ్రాసినటువంటి పత్రికలో ఐదవ అధ్యాయము తొమ్మిది వచనాన్ని మనం చూస్తే ఈ మాటలు కనబడుతూ ఉన్నాయి. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీద ఒకడు సనగకుడి, ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. ఒకని మీద ఒకడు సనగకుడి, ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. సనగుడు గొనుగుడు ఒక మనుగుడు అవుతూ ఉన్నది గనుక సనుగులో సనుగుటను బట్టి తీర్పులో నిలవవలసి వచ్చుచు ఉన్నది గనుక ఆ సనుగుడును మనం మానుకొనవలసిన వారమై ఉన్నాం. పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాస్తూ పది అధ్యాయం పదవ వచనంలో ఇశ్రాయేలీయులు సనిగినట్టు మనం చూస్తున్నాం. ఈ సనుగుట వలన వారు నశించిపోయారు అని మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత సంహారకుని చేత ఆ వారు నశించిరి అనే మాట మనం చూస్తున్నాం. కాబట్టి సనుగుడు గొనుగుడు అనేది మనము విడిచిపెట్టాలి. మోషే చేసిన పని ఏమిటి అంటే మరి ఆ దేవునికి ప్రార్థన చేయుచున్నాడు. ఇది వివేకమైన కార్యము. ఇశ్రాయేలు చేయుచున్న పని ఏమిటి అంటే సనుగు కొనుచున్నారు. ఇది అవివేకమైన కార్యము. దేవుని పిల్లలు అవివేకము గలవారిగా కాకుండా వివేకము గలవారిగా దేవునికి మొర్ర పెట్టుట అవసరమై ఉన్నది. ఇరవై ఐదవ వచనములో అతడు యెహోవాకు మొర్ర పెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను, అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. యెహోవా దేవునికి మోషే ప్రార్థన చేశారు.
మోషేకు దేవుడు ఒక చెట్టును చూపించారు. ఆ చెట్టు నా నీళ్లలో వేస్తే మారా నీళ్లు మధురముగా మార్చబడి ఉన్నవి. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆ చెట్టు ఎవరు అంటే యేసుక్రీస్తే ఆ చెట్టు అని యాభై మూడవ కీర్తనలో యెషయా గారు ప్రవచించుచు ఉన్నారు. కల్వరి అధ్యాయముగా చెప్పబడుతున్న యాభై మూడు అధ్యాయము యెషయా ప్రవచనములో మనం చూస్తే అక్కడ లేత మొక్కవలెను, రెండవ వచనంలో ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. యేసుక్రీస్తు అనే ఈ దేవుడు, అతడు అనగా యేసుక్రీస్తు, ఆయన అనగా యెహోవా దేవుడు, తండ్రి అయిన యెహోవా దేవుని ఎదుట ఈ యేసుక్రీస్తు అనేటటువంటి కుమారుడు ఎలా ఉన్నాడు అంటే లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను. లేత మొక్క నవనవలాడుతూ పచ్చగా ఉంటుంది, ఎండిన భూమిన భూమిలో మొలిచిన మొక్క చక్కగా బలంగా ఆ ఉంటుంది. కాబట్టి బలమైనటువంటి మొక్కలాగాను లేత మొక్కలాగాను దేవుడు ఆయన ఎదుట పెరిగాడు అనేటటువంటి మాట చూస్తున్నాం. అలాంటి ఆయన అలాంటి ఆయన చెట్టుగా ఉన్నారు. కాబట్టి ఈ చెట్టు అనేటటువంటి యేసు క్రీస్తే మన యొక్క ప్రతి సమస్యకు చేదైన మన జీవితములను పరిహరించుటకు సాధనమై ఉన్నాడు. ఇక్కడ జలము అన్నాము. జలము దేనికి సూచన? యాభై ఏడు యెషయా ప్రవచనంలోనే యాభై ఏడో అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చూస్తే, యెషయా ప్రవచనము యాభై ఏడు అధ్యాయం ఇరవై వచనంలో భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు. ఎవరి జలము అంటే భక్తిహీనులు అని మనకు కనబడుచు ఉన్నది. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం ఆ పదిహేను వచనాన్ని మనం చూస్తే, పదిహేడు అధ్యాయం పదిహేనవ వచనం, మరియు ఆ దూత నాతో ఇలాగూ చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జన సమూహములను, జనములను, ఆయా భాషలు మాటలాడు వారిని సూచించును. జలములు జన సమూహములకు సూచన, ఆయా భాషలు మాటలాడే వారికి సూచన. జనములు ఆ జలములు జనాంగములకు సూచన. మారా నీళ్లు మధురముగా మార్చబడినట్టుగానే పాపులైన వారు, శాపగ్రస్తులైన వారు, లోకములో, లోకాశలలో, శరీరాశలలో, నేత్రాశలలో నింపబడినటువంటి వారు యేసుక్రీస్తు అనబడు యేసుక్రీస్తు అనబడు ఈ యొక్క చెట్టు యొద్దకు వచ్చినట్లయితే ఆ చిగురు, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టబడునన్న మాటను బట్టి ఆ చిగురు ఆ యొక్క నీటిలో వేయబడితే ఆ చిగురు ద్వారా వారు నీతిమంతులుగా తీర్చబడతారు. ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి మనం చూస్తే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరు అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి మనం చూస్తే, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గల వారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోభులైనను త్రాగుబోతులైనను దోషకులైనను దోచుకొను వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరు అట్టి వారై ఉంటిరి గాని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి, యేసుక్రీస్తు నామమున ఆత్మయందు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. దేవునికి స్తుతి కలుగును గాక. యేసు నామమున యేసు రక్తమున మీరు నీతిమంతులుగా పరిశుద్ధపరచబడిన వారై తీర్చబడ్డారు అనే మాట మనము చూచుచూ ఉన్నాము. కాబట్టి మరి చెట్టు అనబడు క్రీస్తు జలములు అనబడు జనాంగములను మరి శుద్ధి చేయుచు ఉన్నది, మారా మధురముగా మార్చబడుచు ఉన్నది. దేవునికి స్తుతి కలుగును గాక. పాపి పరిశుద్ధుడగుచున్నాడు, అనీతిమంతుడు నీతిమంతునిగా తీర్చబడుతున్నాడు, భక్తిహీనుడు భక్తుడవుచు ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తే జారులైన, విగ్రహారాధికులైన, వ్యభిచారులైన, ఆడంగితనం కలిగిన వారైనా, పురుష సంయోగులైన, దొంగలైన, లోబులైన, త్రాగుబోతులైన, దోషకులైన, దోచుకొను వారైనా వీరందరూ కూడా క్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు కడుగబడి పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా మార్చబడుచున్నారు. దేవునికి స్తుతి కలుగునోగాక. ఆమెన్. పాత నిబంధనలోనే రూతు గ్రంథాన్ని మనం చూస్తే మొదటి అధ్యాయం ఇరవయో వచనములో ఒక మరి నయోమి అనబడేటటువంటి దాసురాలి చరిత్ర, అత్త కోడళ్ళ చరిత్ర మనము చూస్తా ఉన్నాం. న్యాయాధిపతులు ఏలుచు ఉన్నటువంటి దినములలో బెత్లెహేము అనబడేటటువంటి రొట్టెల ఇంటిలో నుండి మరి మోయాబు ప్రాంతమునకు ఒక మనుష్యుడు తన భార్య ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని వెళ్ళాడు. అతని పేరు ఎలిమెలెకు అని, భార్య పేరు నయోమి అని, ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను అని మరి రూతు గ్రంథము మొదటి రెండు మూడు వచనాల్లో మనకు కనబడుచు ఉన్నది.
అది శాపగ్రస్తమైన దేశము, ఏర్పాటు దేశమును విడిచి ఎంత మాత్రం కూడా వెళ్ళకూడదని ధర్మశాస్త్రములో బోధిస్తూ ఉండగా ఏర్పాటును విడిచి శాపగ్రస్త దేశమునకు వెళ్ళారు గనుక దేవుని శాపము వారికి కలిగింది. దానిని బట్టి ఈ ఎలిమెలకు, మహలోను, కిల్యోను అనేవారు చనిపోయారు. ఆ ఇద్దరు ఆ కోడళ్ళు, అత్తగారు మాత్రం మిగిలారు. ఓర్ఫా అనేటటువంటి కోడలు ఒక ముద్దు పెట్టుకుని ఆమెను విడిచిపెట్టారు. రూతు అనే కోడలు, నీ దేవుడే నా దేవుడు, ఆ నీ దేశమే నా దేశము, మరణం తప్ప ఏది నిన్ను నన్ను వేరు చేయొద్దు అంటూ ఆమె ఆమె మరి అత్తగారిని వెంబడించి మరి ఆమెతో పాటు ఏర్పాటు దేశమునకు బెత్లెహేమునకు తిరిగి వచ్చారు. ఇరవయో వచనంలో అందరూ కూడా మరి పాతవారు ఎరిగిన వారందరూ వచ్చి మరి నయోమి వచ్చింది, నయోమి వచ్చింది అంటూ ఆనందపడుతూ ఉన్నారు. ఇరవయో వచనంలో ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను కనుక నన్ను నయోమి అనక మారా అనుడి. నయోమి అనే దగ్గర ఫుట్ ఒకటి ఉండి ఫుట్ నోట్లో మరి మధురం అని ఉన్నది, మారా అనే దగ్గర ఫుట్ నోట్లో చేదు ఉన్నది. నయోమి అంటే మధురము, చేదు అన్ మారా అంటే చేదు. ఇప్పుడు నయోమి నయోమిలా లేదు, తన భర్త ఇద్దరు కొడుకులు చనిపోయారు. ఆమె మరి రిక్తురాలుగా ఉన్నది. మరి ఎంతో కలిగి వెళ్ళినది కానీ రిక్తురాలుగా తిరిగి వచ్చినది. కాబట్టి నన్ను మీరు నయోమి అనొద్దు, మారా అనండి. ఇక్కడ రివర్స్ మనం చూస్తున్నాం. మొదటి మాటలు చేదు నీళ్లు మధురంగా మార్చబడితే, రెండవ మాటలు మధురమైన నయోమి మారాగా మార్చబడింది. కారణము ఏమిటి? కారణము ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, దేవుణ్ణి విడిచి శాపగ్రస్తమైన దేశానికి వెళ్ళి వారితో వెయ్యి మంది ఇంత నష్టాన్ని ఈ యొక్క నయోమి కొని తెచ్చుకొన్నది గ్రహించండి. వినుచున్న వార్లారా, దేవుణ్ణి విడవవద్దు, శాపగ్రస్త దేశానికి చేరువ కావద్దు, అన్యులతో లోకస్తులతో ఏకము కావద్దు. దేవుణ్ణి ఎరిగి దేవుని మార్గంలోనే దేవుని ఆజ్ఞల చొప్పున కట్టడల చొప్పున నడుచుకొనండి. గ్రహించాలని నీ మీకు నేను మనవి చేయుచు ఉన్నాను, గమనించండి. ఇప్పుడు ఈమె మరలా ఏర్పాటు దేశమునకు వచ్చారు గనుక, శాపగ్రస్తమైన దేశమును విడిచారు గనుక, దేవుడిచ్చిన ఆలోచన బట్టి ఇశ్రాయేలు దేశములో ఓ పెద్ద మనిషిగా ఉండినటువంటి బోయజు అనేవాడు వీరి బంధువు గనుక అతని యొద్దకు వెళ్ళమని ఈ యొక్క రూత రూతమ్మను గూర్చి నయోమి చెబుతూ ఉంది. ఓ మరి మూడో అధ్యాయంలో ఆమె అత్త అయిన నయోమి, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను. కాబట్టి నీవు ఎవని పనికెత్తుల యొద్ద ఉంటివో ఎవని పొలములో నీవు పరిగి ఏరుకొనుచున్నావో ఆ బోయజు మనకు బంధువు. కాబట్టి రాత్రి అతడు కళ్ళమున ఎవలు తూర్పారింపబట్టబోచున్నాడు. నువ్వు స్నానము చేసి తైలము రాచుకొని నీ బట్టలు కట్టుకొని కళ్ళమునకు వెళ్ళుము. అన్నపానములు పుచ్చుకొనుట చాలించే వరకు నీవు అతనికి మరుగై ఉండుము. అతడు పండుకొనిన తరువాత పండుకున్న స్థలమును గుర్తెరిగి అతని కాళ్ళ యొద్దనున్న బట్ట తీసుకొని పండుకొనవలెను. ఎలాగూ ఒక మంచి ఆలోచన ఆ నయోమి చెప్పారు. ఆ నయోమి చెప్పిన మాటను బట్టి ఆమె అలాగూ చేశారు. కాబట్టి అతడు ఆమెను గుర్తించి ఆమెను తన భార్యగా చేసుకున్నాడు. ఇదంతా మనము ఎరిగినటువంటి విషయమే. ఆ తరువాత దేవుడు ఆమెను దర్శించి ఒక బిడ్డను దయచేశాడు. ఆ బిడ్డ పుట్టినప్పుడు మరి ఆ యొక్క ఊరి వారందరూ ఆమె యొద్దకు వచ్చి చెబుతున్న మాట నాలుగవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో మనం చూస్తే, నిన్ను ప్రేమించే ఏడుగురు కుమారుల కంటే నీకు ఎక్కువగా ఉన్న నీ కోడలు ఇతన్ని కనెను. ఇతడు నీ ప్రాణమును ఓదార్చి ముసలతనమున నీకు పోషకుడగునని నయోమితో చెప్పిరి. అప్పుడు నయోమి ఆ బిడ్డను తీసుకొని కౌగిట ఉంచుకొని వానికి దాదిగా ఉండెను. దేవునికి స్తుతి కలుగును గాక. నిన్ను ప్రేమించే అంటే ఒక ఇద్దరు కొడుకులు పోయారు, భర్త పోయాడు. కానీ ఇప్పుడు వీళ్ళు చెబుతున్న మాట ఏంటంటే, ఒకవేళ ఏడుగురు కొడుకులున్నా కూడా ఏడుగురు కొడుకుల కంటే కూడా ఎక్కువైనటువంటి నీ కోడలు. గుర్తించాల్సిన మాట, ఈ రోజుల్లో కోడళ్ళు శత్రువులుగా ఉన్నారు కానీ మిత్రులుగా లేరు. కానీ ఈ కోడలు అలాంటి కోడలు అంటే ఏడుగురు కొడుకుల కంటే కూడా ఎక్కువైనటువంటి కోడలు, ఏడుగురు కొడుకుల కంటే ఎక్కువైనటువంటి ఈ కోడలు ఈ కోడలు ఏం చేసింది అంటే ఆ ఒక బిడ్డను కన్నది. కాబట్టి వారు చెబుతున్నారు ఈ బిడ్డను కన్నది అన్నారు. ఒకప్పుడు చేదుగా మారిపోయిన నయోమి జీవితము ఇప్పుడు మళ్ళా మధురమై చిగురించుచున్నది. ఒక బిడ్డ తన కోడలకు కలిగారు. ఆ బిడ్డకు ఆమె తల్లిగా దాదిగా ఆమెను పెంచుచున్నట్టుగా ఇప్పుడు చూస్తున్నాం. గ్రహించండి, మధురము మారాగా అయిపోయింది. మరలా దేవుని యొద్దకు వచ్చి తప్పు తెలుసుకుని ఏర్పాటు దేశంలోనికి వచ్చిన తరువాత ఈ మారా మరలా మధురముగా మార్చబడుచున్నది. దేవునికి స్తుతి కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆమేన్. మారా మధురముగా మార్చబడుచు ఉన్నది. నయోమి మారాగా ఉన్నది, మారా మరలా నయోమిగా ఓబేదు పుట్టినప్పుడు మధురమయ్యింది. ఇక్కడ ఇంకో సంగతి చెప్పి మనం ముందుకెళదాం. రూతు శాపగ్రస్తమైన దేశములో నుండి వచ్చింది. ఆమె ఏర్పాటు దేశములో యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడింది. ఏర్పాటు దేశమైన బెత్లెహేమును విడిచి వెళ్ళిన నయోమి మారాగా చేయబడింది. మారాగా ఉన్న రూతు మధురముగా మార్చబడింది. కారణం ఏమిటంటే ఏర్పాటు దేశముతో, ఏర్పాటు దేవునితో అంట కట్టబడి ఉండుటను బట్టి మార మధురముగా మార్చబడి ఉన్నది. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇంకొక మాట కూడా రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఎలీషా అనే ఓ గొప్ప దైవజనుడు ఉన్నాడు. ఈ ఎలీషా ఒక ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతం చూడడానికి రమ్యంగా కనబడుతూ ఉన్నది, కానీ నీళ్లు మంచిగా లేవు, భూమి నిస్సారంగా ఉంది అని చెప్పారు. అప్పుడు ఎలీషా కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని వారితో చెప్పారు. వారు తీసుకుని వచ్చినప్పుడు ఆ నీటి ఆ నీటి ఊట యొద్దకు వెళ్ళి అందులో ఉప్పు వేసి, నేను ఈ నీటిని బాగు చేయుచున్నానని అతడు చెప్పాడు. దానితో ఆ నీరంతా మంచి నీరుగా మార్చబడింది. నిస్సారమైన భూమి సారవంతమైన భూమిగా మార్చబడింది. ఉప్పు నీరు మధురమైన నీరుగా మార్చబడి ఉన్నది. ఇక్కడ కొత్త పాత్ర క్రీస్తునకు సాదృశ్యము, క్రీస్తునకు సాదృశ్యము. ఉప్పు క్రీస్తు రక్తమునకు సాదృశ్యము. యేసు రక్తము, యేసు రక్తము పాడైన మన పాప జీవితములను బాగు చేసేటటువంటి రక్తమై ఉన్నది. ఆ ఉప్పు ఆ నీటిలోనికి వేసినప్పుడు ఏ విధంగా ఆ నీరు మధురమైన మంచి నీళ్లుగా మార్చబడి ఉన్నదో, పాడైన పాప భూయిష్టమైన పాప పంకిలమైన మన హృదయములోనికి మనలోనికి యేసు రక్తము ప్రవేశించినప్పుడు మనం పరిశుద్ధులంగా మార్చబడతాం. ఆ ఊట మున్గి దొంగయు ఆశుద్ధు డాయేనో, నేనాటి పాపి నీప్పుడు నేనందు మున్గుదు, యేసుండు నాకు మారుగా ఆ సిల్వ చావంగా శ్రీయేసు రక్త బేప్పుడు స్రవించు నాకుగా. మారా నీళ్లు మధురంగా మార్చబడింది.
మధురమైన నయోమి మారాగా చేయబడింది. మరలా దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆ మారా మధురముగా మార్చబడింది. ఉప్పు నీరు మంచి నీళ్లుగా మార్చబడ్డాయి. ఇక ఇంకొక మాట మనం చూస్తే యోహాను సువార్త రెండవ అధ్యాయం మొదటి పదకొండు వచనాల్లో మనం చూస్తే యేసు ప్రభు కానా వివాహానికి వెళ్ళారు. అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. అక్కడ ఆరు రాతి బాణలు ఉన్నాయి. ఆ ఆరు రాతి బాణలు నీళ్లతో నింపమన్నాడు. ఆ నీళ్లు ఇప్పుడు విందు ప్రధాని యొద్దకు తీసుకుని వెళ్ళమన్నాడు. ఆ విందు ప్రధాని ఆ నీళ్లను రుచి చూచినప్పుడు ఇది మొదటి రసం కంటే ఇంకా శ్రేష్టంగా ఉంది అంటూ కితాబిచ్చిన చరిత్ర మనం అక్కడ చూస్తున్నాం. నీళ్లు ద్రాక్షగా మారుట. ప్రియులారా, నీళ్లకు రంగు ఉండదు కానీ రంగు వచ్చిందంటే ద్రాక్షకు రంగు ఉంటుంది. నీళ్లకు రుచి ఉండదు కానీ ఇక్కడ రుచి వచ్చినది. నీళ్లకు వాసన ఉండదు కానీ ఇక్కడ వాసన వచ్చింది. ఆ నీళ్ల మీద ఇష్టం పెరిగింది, ఆ నీళ్లకు విలువ పెరిగింది, ఆ నీళ్లకు తృప్తి వచ్చింది, ఆ నీళ్లకు ఆనందం వచ్చింది. కారణం ఏమిటంటే నీళ్లు ద్రాక్ష రసముగా మార్చబడి ఉన్నవి. నీళ్లు ద్రాక్ష రసముగా మార్చబడి ఉన్నవి. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ఇక పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో ఒక మాట చెబుతూ ఉన్నారు. ఆ యెహోవా వాక్కును శ్రద్ధగా వినండి, ఆయన దృష్టికి న్యాయమైనది చేయండి, ఆయన ఆజ్ఞలకు విధేయులై ఉండండి, ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడుచుకోండి. అప్పుడు మీరు మిమ్మల్ని స్వస్థ ఐగుప్తీయులకు వచ్చే ఏ రోగము మీకు రానియను, ఒకవేళ వచ్చిన మిమ్మును స్వస్థపరచు యెహోవాను నేనే. ఓ చక్కని వాగ్దానం ఇశ్రాయేలుకి ఇస్తున్నారు. ఆ వాగ్దానానికి నాలుగు షరతులు కూడా చెప్పారు. ఇరవై ఆరో వచనంలో ఒకటి, దేవుని వాక్కును శ్రద్ధగా వినండి. రెండు, ఆయన దృష్టికి న్యాయమైనది చేయండి. మూడు, ఆయన ఆజ్ఞలకు విధేయులై ఉండండి. ఆ నాలుగు నాలుగు ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడుచుకోండి. స్వస్థత కావాలని కోరుచున్నటువంటి వారికి ఓ నాలుగు షరతులు చెప్పబడ్డాయి. ఒకటి, వాక్కును శ్రద్ధగా వినండి. రెండు, ఆయన దృష్టికి న్యాయమైనది చేయండి. మూడు, ఆయన ఆజ్ఞలకు విధేయులై ఉండండి. నాలుగు, ఆయన కట్టడలను అనుసరించండి. అప్పుడు మీరు ఐగుప్తీయులకు వచ్చే రోగం రాదు. ఒకవేళ వచ్చినా మిమ్మును స్వస్థపరచు యెహోవాను నేనే. కానీ ఇశ్రాయేలీయులు దేవుని మాట విననొల్లని మెడ వంచని జనాంగముగా ఉండి నష్టం తెచ్చుకున్నారు, కష్టం తెచ్చుకున్నారు. అయినా నలభై సంవత్సరాలు దేవుడు వారికి నీళ్ళు ఇవ్వడం మానలేదు, మన్నా ఇవ్వడం మానలేదు, మాంసం ఇవ్వడం మానలేదు, పగలు మేఘస్తంభం రాత్రి అగ్నిస్తంభం ఇవ్వడం మానలేదు, ఉపకార ఆత్మను ఇవ్వడం మానలేదు. అన్నీ ఇచ్చి వారిని నడిపిస్తూనే ఉన్నాడు. వాళ్ళు కాళ్ళు వాయలేదు, వస్త్రాలు పాతగిలలేదు. నలభై సంవత్సరాలు దేవుని కాపుదల వారికి ఇచ్చి వారిని నడిపిస్తూ ఉన్నాడు. ఆ విధంగా దేవుని పిల్లలమైన మనం కూడా దేవుని యొద్దకు వద్దాం. మారా వంటి మన చేదైన అనుభవాలను మధురంగా మార్చుకుందాం. దేవుడి మాటలు మీ హృదయాల్లో భద్రము చేయును గాక. ఆమెన్. పరలోకపు తండ్రి, మారా వంటి మా జీవితాలను మధురంగా మార్చగలిగిన దేవుడు అని మేము చూస్తున్నాం. మీ యొక్క శిలువ రక్తము, పరిశుద్ధ రక్తము మమ్మును మా తండ్రి, మా శాపమును, మా పాపమును, సమస్త మా వ్యాధులను, మా చిక్కులను అన్నిటినీ కూడా పరిష్కరించే సాధనమై ఉన్నది కనుక మీ శిలువ యొద్దకు వచ్చి మీ శిలువ రక్తం ద్వారా మేమందరము పరిశుద్ధపరచబడి మారా వంటి మా చేదైన అనుభవాలను మధురంగా మార్చుకోగలిగిన నేర్పు, ఓర్పు, మార్పు మా అందరికిచ్చి నడిపించుము. ఘనత, కీర్తి, ప్రభావములు పొందుము. ప్రార్థనకు నెరవేర్పునేమో క్రీస్తు దివ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మానదనారుడు మాకు దయచేయము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధాలను క్షమించుము. మమ్మను శోధనను తేకుము, నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే అయి ఉన్నవి. ఆమెన్. ప్రవేశ రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రవేశ రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రవేశ రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాదికులకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనెల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండును గాక. మరణాత. ఆమెన్.